శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
పడి ఏమిట్రా ఇంత అల్లరి, పిల్లలు ఇంత గట్టిగా కేకలేస్తున్నారు, ఇదేదో చూసి రావాలని ఒక్కసారి సత్యలోకంలోంచి బయటికి వచ్చాడు. బయటికి వచ్చి చూశాడు భూమండలం మీదకి. చూసేసరికి ఈ పిల్లలందరితో కలిసి తింటున్నాడు. ఎందుకు అరుస్తున్నారు వీళ్ళని అడిగాడు. ఆయనే అఘాసురుణ్ణి వధించి పిల్లల్ని బ్రతికించి వాళ్లతో కలిసి తింటున్నాడు కృష్ణుడు అన్నారు. అనుమానం వచ్చింది ఆయనకి, ఏమిట్రా ఈ ఎంగిలి ముద్దలు ఎడం చేతిలో పెట్టుకుని తింటున్నవాడు పరబ్రహ్మ, వీడు బతికించాడా అఘాసురుడి కడుపులోకి వెళ్ళిపోయిన వాళ్ళని? యాగముల యందు తప్ప హవిస్సు స్వీకరించని పరబ్రహ్మము ఇంత సులభుడైనాడా? ఇది నేను నమ్మను, పరబ్రహ్మము కాదు అనుకున్నాడు. ఎలా నేను మాయ చేస్తాను, నేను చతుర్ముఖ బ్రహ్మని, ఇంటి పెద్దని, నాలుగు మోములున్నవాణ్ణి, వేదాలు చదివిన వాణ్ణి, నా మాయ తప్పించుకోలేడు అని వెంటనే ఒక మాయ చేశాడు. అక్కడే నీళ్లు తాగి పచ్చిక తింటున్నటువంటి ఆవుల్ని, దూడల్ని, ఎద్దుల్ని కొంచెం దూరంగా తీసుకెళ్లి మాయం చేసేసాడు. మాయం చేసేసి ఒక కొండ గుహలో పెట్టేశాడు. ఈ పిల్లలు అన్నం తింటున్న వాళ్ళు అన్నారు, కృష్ణ కృష్ణ మన ఆవులు కనపట్టలేదు కృష్ణ అన్నారు. అంటే కృష్ణుడు ఆ ఆవుల్ని దూడల్ని పిలవడం కోసం అని చెప్పి గబగబా నేను వెళ్ళి వెతికొస్తాను రా, మీరు లేవకండి, మీరు తింటూ ఉండండి, మీకు ఆకలేస్తోంది కదా, నేను వెళ్ళి చూసొస్తానన్నాడు. ఎలా ఉన్నాడు బయలుదేరినప్పుడు? ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఈ విషయం. ఎడమ చేతిలో సద్దన్నపు ముద్ద, వేళ్ల మధ్యలో ఆవకాయ పెచ్చులు పెట్టుకుని, ఈ ఎడం సంక కిందున్న కర్ర తీసి కుడి చేత్తో పట్టుకుని ఆవుల కోసం బయలుదేరాడు. వాటి పాదముల యొక్క జాడలు కనపడ్డాయి. చాలా దూరం వెళ్ళాడు, పర్వత శిఖరాలు ఎక్కాయి దిగాయి, ఒక చోటికి వెళ్ళాడు. మందంతా విడిపోయి వెళ్ళిపోయినట్టు కనపడింది. అరే రే, ఏమైపోయారా ఆవులు ఎద్దులు అని వెనక్కి వచ్చాడు. ఈలోగా బ్రహ్మగారు ఏం చేశారంటే, ఏం చేస్తాడో చూద్దాం అని ఈ గోపాల బాలుర్ని మాయం చేసేసాడు. ఇక్కడికొస్తే గోపాల బాలులు లేరు, అక్కడ ఆవులు లేవు, దూడలు లేవు, ఎద్దులు లేవు. కృష్ణుడు అనుకున్నాడు, సాయంకాలం అయిపోతుంది, ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను వెళ్ళగానే ఆ తల్లులందరూ వచ్చి మా పిల్లలేవి, మా ఆవులేవి, మా ఎద్దులేవి, మా దూడలేవి అంటారు. ఏమైపోయాయి ఇవన్నీ అని ఒకసారి దివ్య దృష్టితో చూశాడు.
పిల్లడైనా ఆయన పరబ్రహ్మం కదా. చూస్తే తన కొడుకే చతుర్ముఖ బ్రహ్మగారు తన నాభికమలంలోంచి పుట్టిన వాడికే మోహబుద్ధి పుట్టింది ఇవాళ, తన మీద మాయ చేశాడని తెలుసుకున్నాడు. ఓ చిరునవ్వు నవ్వాడు. నేను మాయ చెయ్యడం ఎందుకు, దాచుకున్నాడు కదా ఆవుల్ని దూడల్ని ఎద్దుల్ని పిల్లల్ని దాచుకుంటే నేనేమి చేస్తానో ఇప్పుడు చూసి తెలుసుకుంటాడు అనుకున్నాడు. అనుకుని తానే ఒక్కసారి సంకల్పం చేశాడు. ఎన్ని ఆవులు వచ్చాయో అన్ని ఆవులు అయిపోయాడు. ఒక్కసారి సంకల్పం చేశాడు, అన్ని ఎద్దులైపోయాడు. సంకల్పం చేశాడు, దూడలైపోయాడు. సంకల్పం చేశాడు, గోపాల బాలురు అయిపోయాడు. అన్నీ తానే తానే ఇన్నైపోయాడు. ఎన్నైపోయాడు? కరములు పదములున్ శిరంబుల్ అవలగ్నంబుల్ ముఖములున్ భుజాంతరముల్ ముక్కులు కన్నులున్ శ్రవణముల్ దంతముల్ దండనాంబర సర్గ్వేణు విషాణ భూషణ వయోభాషా గుణాఖ్యాన తత్పరతల్ విడ్వడకుండ దల్చి విభుడా వత్సర్భకాకారముల్. వాళ్ళు పట్టుకున్న కర్రలైపోయాడు, ఉట్లయిపోయాడు, గిన్నెలైపోయాడు, మిగిలిపోయిన సద్దన్నపు మెతుకులైపోయాడు, ఉండిపోయిన పచ్చడి ముద్దలైపోయాడు, ఆవులైపోయాడు, దూడలైపోయాడు, వాళ్ళ కాళ్ళు అయిపోయాడు, చేతులైపోయాడు, తలలైపోయాడు, కళ్ళు అయిపోయాడు, చెవులైపోయాడు, ముక్కు అయిపోయాడు. ఏ పిల్లలు ఎలా మాట్లాడతారో అలా అయిపోయాడు. తానే తనని తోలుకుని అన్నింటితో కలిసి వెళ్ళిపోతున్నాడు. అన్నిటితో కలిసి వెళ్ళిపోయాడు బృందావనానికి, ఇంటికి వెళ్ళిపోయాడు. మరలుపు మనియడు కర్తయు మరలించు కుమారకులు మరలెడి క్రేపుల్ పరికింప దానయై హరి మరలంచ నెలీల తోడ మందకునధిపా. హై నడవండి నడవండి హై అంటున్న పిల్లలు తనే, హై అన్నప్పుడు నడుస్తున్న దూడలు తనే, కొడుతున్న కర్రలు తనే, పెట్టుకున్న చిక్కాలు తనే, మిగిలిపోయిన అన్నపు మెతుకులు తనే, పచ్చడి ముద్దలు తానే, కృష్ణుడు తానే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఒక్కొక్క తల్లి దగ్గర ఒక్కొక్క పిల్లడు ఒక్కొక్కలా ప్రవర్తిస్తాడు. అందరు పిల్లలు ఒకలా ప్రవర్తించరు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బలహీనత ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బలం ఉంటుంది. ఒక్కొక్కడు పెరట్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కుని వస్తాడు. ఒక్కొక్కడు వెడుతూనే ఆ చెప్పులు ఎలా ఎగరేస్తాడంటే అవి ఇలా ఎగిరి కింద పడతాయి. అలా ఎగిరి కింద పడిపోయేటట్టు ఆ కర్ర అక్కడ బారేశాడు, చెక్క ఇక్కడ బారేశాడు. వాడు పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయి అమ్మ అమ్మ అంటూ పిల్ల అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఏ తల్లులకే బాలకు లే తెరగున తిరిగి ప్రీతి కలిగింతురుమున్నా తల్లుల బాలకు లా తెరగున ప్రీతి చేసి రవనీనాథ. ఇంతకుముందు ఏ తల్లుల దగ్గర ఏ పిల్లలు ఏ దూడలు ఏ ఆవులు ఏ ఎద్దులు ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాయో అలా ప్రవర్తించాడు ఒక్క కృష్ణుడే.
ఆ తల్లిదండ్రులు గోపాల బాలురు గోపకాంతలు చూసి మా పిల్లడే అనుకుని మురిసిపోయారు. మురిసిపోయి ఈ పిల్లలందరినీ కూర్చోపెట్టుకుని పాలిస్తున్నారు, భోజనాలు పెడుతున్నారు. రోజు ఆవుల్ని దూడల్ని తీసుకుంటున్నాడు, బృందావనానికి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ ఆవుల్ని దూడల్ని తీసుకుంటున్నాడు, ఇంటికి వెళ్ళిపోతున్నాడు. బ్రహ్మగారు ఈ ఆవుల్ని దూడల్ని తీసుకెళ్లి గుహలో పెట్టాడు, గోపాల బాలుని తీసుకెళ్లి గుహలో పెట్టాడు. ఈలోగా త్రుటికాలం అయింది. ఇలా కనురెప్ప వేసినంతసేపు ఒక సంవత్సరం బ్రహ్మగారికి త్రుటి అంటే. సంవత్సరం అయిపోయిన తర్వాత కృష్ణుడు ఏం చేస్తున్నాడో అని అట్నుంచి తల తిప్పి ఇటు చూశాడు. అవే ఆవులు, అవే దూడలు, అవే గోపాల బాలురు, ఆ కృష్ణుడు ఇక్కడున్నాడు. ఏట్రా దాచాను కదా అని ఇటు చూశాడు. వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు గుహలో. ఇటు చూశాడు, అటే ఉన్నారు. ఇప్పుడు ఎవరిని మాయ చేద్దాం అనుకున్నవాడో వాడు మాయలో పడ్డాడు. ఇప్పుడు ఇదేమిటి అని ఆయనకు అనుమానం వచ్చింది ఆశ్చర్యంగా. బ్రహ్మ పంపున కాని పుట్టదు జగమున్, బ్రహ్మ నేను సృజింపక ఏ బ్రహ్మమందు సృజింపబడే గోవత్స బాల కదంబము, అది ఒక్కటే బ్రహ్మము చూడగన్. ఆయన అన్నాడు, బ్రహ్మ నేనే సృజించాలి, సృష్టికర్త అంటే ఎవరు? చతుర్ముఖ బ్రహ్మ. కాబట్టి నేను సృష్టిస్తాను ప్రాణులనన్నింటినీ. నేను సృష్టించిన ఆవులు, నేను సృష్టించిన దూడలు, నేను సృష్టించిన గోపాల బాలురు ఇక్కడే ఉన్నారు. మళ్ళీ ఇవే ఆవులు, ఇవే దూడలు, ఇవే పిల్లలు అక్కడ ఉన్నారు. అంటే నేను కాకుండా ఇంకో బ్రహ్మ ఎవడైనా ఉన్నాడా? ఇప్పుడు దాచిన వాడికి అనుమానం వచ్చింది, తను కాకుండా ఇంకో బ్రహ్మ ఎవడైనా తన పదవిలోకి వచ్చేసాడా? తన పదవి ఊడిపోయిందా? అసలు వాడు ఎవడైనా సృష్టించేస్తున్నాడా? ఇది ఎలా జరిగిందని వెనక్కి తిరిగి తన సింహాసనం చూసుకున్నాడు. Seat is vacant as it is, అలాగే ఉంది చతుర్ముఖ బ్రహ్మగారి సింహాసనం. కాబట్టి ఎవరు లేరు ఆ పోస్ట్లో, తనే ఉన్నాడు. కాబట్టి తను సృష్టించాలి. ఇదేంటి మరి ఎవరు సృష్టించాడు ఆలోచించాడు. గుర్తొచ్చింది, నన్ను కూడా సృష్టించిన వాడెవడో వాడు పరబ్రహ్మ. వాడే ఎవడి నాభికమలంలోంచి నేను పుట్టానో వాడు చిన్ని కృష్ణుడుగా ఉన్నాడు. నేను వీడి మాయ ముందు నా మాయ వేశ తుత్తునియలైపోయింది. అమ్మా తెలుసుకోలేకపోయాను రా అనుకున్నాడు. అనుకోగానే ఒక్కసారి మోహబుద్ధి విడిపోయింది. ఇప్పుడు ఆ చిన్ని కృష్ణుణ్ణి చూద్దామని, పరబ్రహ్మాన్ని చూద్దామని అటు చూశాడు. చూసేసరికి ఆవులలో, దూడలలో, ఎద్దులలో, పిల్లలలో, కృష్ణుడిలో, బలరాముడిలో, అందరిలో నాలుగు భుజములతో శంఖచక్ర గదా పద్మములను పట్టుకుని పట్టు పీతాంబరాలతో, శ్రీవత్సంతో, కౌస్తుభమణితో, వనమాలతో, కిరీటంతో, పెద్ద పెద్ద కుంతలములతో వెలిగిపోతున్నటువంటి పరబ్రహ్మము అనేకముగా దర్శనమిచ్చాడు. ఇన్ని కాంతిపుంజములను చూసి ఆయన అయోమయంలోకి వెళ్ళిపోయాడు. ఇంకా ఎదురుగుండా ఉన్నవి చూడలేని స్థితికి వెళ్ళిపోయి అసలు బుద్ధి అపభ్రంశమైపోయి తానెవరో మర్చిపోయాడు.
అసలు నేనెవరు, వీళ్ళెవరు, నేను ఏం చేశాను, నాకేం కనపడుతోంది, ఎందుకు ఇలా అయిందని కళ్ళు మూసుకుని ఆలోచించాడు. ఆ నా మాయ దేని మీద పని చెయ్యదో దాని మీద మాయ కమ్మే ప్రయత్నం చేశాను అనుకున్నాడు. అనుకుని గబగబా స్వామి నేను చూడగలిగినట్టు కనపడు అన్నాడు. ఇప్పుడు ఎలా కనపడ్డాడు? ఆవుల్ని దూడల్ని వెతకడానికి వెళ్ళిన కృష్ణుడు ఎలా ఉంటాడో అలా కనపడ్డాడు. ఇలా కనపడ్డానికి ముందు ఈ లీల గ్రహించిన వాడు ఒక్కడే ఉన్నాడు, బలరాముడు ఒక్కడే కనిపెట్టాడు. ఆవులు దూడలు పిల్లలు తల్లిదండ్రులు ఇంత ప్రేమతో, రెట్టించిన ప్రేమతో ఎందుకుంటున్నాయి, ఏదో తేడా జరిగిందని తమ్ముడిని అడిగాడు ఓ రోజున. చెప్పేశాడు, నేనే అన్నయ్యా ఇలా అయిపోయాను, ఇవన్నీ నేనే అన్నాడు. కాబట్టి యథార్థంగా నేను ఒక మాట చెప్పనండి, ఇప్పుడు ఈ సభంతా ఎవరు? కృష్ణుడే. ఇన్ని మూర్తులుగా ఉన్నవాడెవరు? వాడొక్కడే ఉన్నాడు. అద్వైత సిద్ధిని ఆవిష్కరిస్తున్నారు. అందుకే ఈ లీల పరమోత్కృష్టమైన లీల అంటారు, కౌమార పౌగండ లీల అని. ఇది వింటే సామాన్యమైన ఫలితం కాదండి. దీనికి ఫలస్థుతి ఏమని చెప్పారో తెలుసా? కోరుకున్న కోరిక తీర్చేస్తాడని చెప్పారు ఈ లీల వింటే. నేను చెప్పడానికి యోగ్యుడను అని అనుకున్నవారు ఎంతమంది ఉంటే అంతమంది కూడా వాల్టి రోజు ఉపన్యాసం పూర్తయిన తర్వాత ఇలా బయలుదేరి కృష్ణ పరమాత్మ దర్శనం చేసుకుని ప్రదక్షిణంగా ఇలా బయటికి వెళ్ళండి. ఇంత గొప్ప లీల విన్న తర్వాత కృష్ణ దర్శనం చెయ్యకుండా వెళ్ళిపోవడం అంతకన్నా అవివేకం, అంతకన్నా అజ్ఞానం ఇంకొకటి ఉండదు. దానికి తగిన ఏర్పాట్లు కూడా చేసేశారు ఆలయంలో, మీరు చురుకు చురుగ్గా వెళ్ళిపోవచ్చు. అజ్ఞానం ఇంకొకటి ఉండదు. దానికి తగిన ఏర్పాట్లు కూడా చేసేశారు ఆలయంలో, మీరు చురుకు చురుగ్గా వెళ్ళిపోవచ్చు. ఆకారమునకు ప్రదక్షిణం చేసి వెళ్ళిపోయినట్టు అవుతుంది. ఒకవేళ ఎవరైనా పెద్దలు అలా చెయ్యలేని వారుంటే వారి యందు నేను చెప్పిన మాట అనువర్తింపబడదు, వారు మానసిక నమస్కారం చేసి వెళ్ళవచ్చు. ఓపికన్నవాడెవరో లేనివాడెవడో ఇక్కడే ఉండి చూడగలిగిన వాడు ఉన్నాడు, వాడి నుంచి మీరు తప్పుకోలేరు. కాబట్టి ఇప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు ఆ కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చారు. వచ్చి ఆ హంసవాహనం మించి స్వర్ణదండం కింద పడిపోయినట్టుగా పడిపోయాడు. పడిపోయి స్తోత్రం చేద్దాం అనుకుంటున్నాడు. ఎవరిని? సద్ది ముద్ద చేత్తో పట్టుకున్నటువంటి కృష్ణుణ్ణి. నోట మాట రావట్లేదు, కంఠం గాద్గదిగతం అయిపోతోంది. ఇలా లేస్తున్నాడు, చూస్తున్నాడు, మళ్ళీ ఇలా పడుతున్నాడు. పోనీ మనలా ఇలా పడితే సరిపోతుంది ఏమిటి బ్రహ్మగారికి? అలా కుదరదు. ఇలా తిరగాలి ఒకసారి. తిరిగితే ఇటు పక్క రెండు ముఖాలు అంటుకుంటాయి, ఆ తర్వాత మళ్ళీ ఇట్లా తిరగాలి, ఈ రెండు ముఖాలు అంటుకుంటాయి. పితామహుడు ఆయన, మహానుభావుడు, పెద్ద చతుర్ముఖ బ్రహ్మగారు అంటే సామాన్యుడు కాడు, మహాపురుషుడైన మహానుభావుడు. అటువంటి వాడు తలలు తిప్పుతూనే ఉన్నట్ట. ఎవరికి? ఇంతంత పాదాలున్నవాడికి, ఇంతున్నవాడికి. సరిగ్గా మన గురువాయూరప్ప కూడా అలాగే ఉంటారు, అక్కడ ఇంతే ఉంటారు. ఇప్పుడు మీరు వెళ్ళి చూస్తే ఇలా తలలు తిప్పుతున్నట్ట, నమస్కారం చేస్తున్నట్ట. చేసి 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 కంఠం గాద్గదిగమైపోయి ఆ కంఠానికి పొర విడిపోయాక అన్నట్ట, శంపాలతికతోడి జలదంబు కైవడి మెరుగుటొల్లియతోడి మెనువాని గుంజావి నిర్మిత కుండలంబులవాని సికిపించె వేష్టిత శిరమువాని వనపుష్పమాలికా వ్రతకంఠమువాని నలిన కోమల చరణములవాని కరుణ కడలుగ నిన కడగంటివాని గోపాలబాలు భంగి బరగువాని నన్ను కన్న తండ్రిని నిన్ను చూచి మ్రొక్కు ఈశా అని ఆయన మహానుభావుడు కనపడినప్పుడు కూడా గమ్మత్తు ఏమిటంటే, శంపాలతికతోడి జలదంబు కైవడి మెరుగుటొల్లియతోడి మెనువాని. శంపాలతిక అంటే మెరుపు తీగ, మెరుపు తీగతో కూడినటువంటి నల్లటి వర్షాకాలపు మబ్బు ఎలా ఉంటుందో అలాంటి శరీరం, పైన వేసుకున్నటువంటి పట్టు ఉత్తరీయం. శంపాలతికతో డిజలదంబు కైవడి మెరుగుటొల్లియతో డిమెనువాని. ఆ చేతిలో కమనీయ మృదులాన్న కబళ వేత్ర విషాణ వేణు చిహ్నములతో వెలయువాని. ఏమి శ్లోకం, ఎటువంటి పద్యరచన చేశారండి పోతన గారు. నిజంగా లైవ్ టెలికాస్ట్ ఇచ్చారు. కమనీయ మృదులాన్న కబళ వేత్ర విషాణ. ఈ ఎడమ చేతిలో సద్యన్నపు పెరుగన్నపు ముద్ద ఉంది, ఈ ఎడమ సంకలో కొమ్ము బూర ఉంది, చేతిలో కర్ర ఉంది, కట్టుకున్న పీతాంబరం ఉంది. చక్కగా ఇంకా ఆ దూడల్ని వెతకడానికి వెడుతున్నప్పుడు ఉన్నటువంటి ఊరగాయ ముక్కలన్నీ వేళ్ల మధ్యలో ఉన్నాయి. కమనీయ మృదుల అన్న కబళవేత్ర విషాణ వేణు చిహ్నములతో వెలయువాని. ఆ దట్టిలో దోపుకున్న వేణు ఉంది. వీటితో పాటుగా గుంజావి నిర్మిత కుండలంబులవాని సికిపించ వేష్టిత శిరమువాని. ఆ ఏనుగు దంతంతో చేయబడినటువంటి కుండలములు పెట్టుకున్నట్టయిన వాళ్ళ అమ్మకి గొప్ప ఏనుగు దంతంతో చేశారని చెప్పి ఆ కుండలములు పెట్టేది, ఆ కుండలాలు పెట్టుకున్నాడు. చక్కటి నెమలీ కోటి పెట్టుకున్నాడు. ఆ నెమలీకై పెట్టుకున్నటువంటి కృష్ణ పరమాత్మ వనపుష్పమాలిక వ్రతకంఠము వాని నలిన కోమల చరణముల వాని. అరణ్యములో దొరికేటటువంటి పద్మములతో కూడినటువంటి పెద్ద తీగను ఒక దాన్ని దండ కింద మెళ్ళో వేసుకున్నట్ట. అటువంటి కృష్ణుణ్ణి, ఎంతంత పాదాలున్నవాణ్ణి, ఇంటింటి పాదాలున్నవాణ్ణి, నలిన కోమల చరణములవాని, పాదరక్షలు కూడా లేకుండా తిరుగుతున్నటువంటి మట్టి కొట్టుకుపోయిన కాళ్లతో ఇంతంత పాదాలున్నవాణ్ణి, కరుణ కడలుగొనిన కడగంటవాని, ఆ కంటికి చివర చూపులలో అపారమైన వాత్సల్యం ఉన్నవాణ్ణి, గోపాలబాలు భంగి బరగువాని, గోపాలబాలుళ్ళ తిరుగుతున్నవాణ్ణి, నగు మొగంబువాని నన్ను కన్న తండ్రిని నిన్ను భజింతు మొక్కి స్తుతింతు వేట్కా అని మహానుభావుడు, నువ్వు నాకు ఇలా కనపడుతున్నావయ్యా, నవ్వు ముఖంతో కనపడుతున్నావని కృష్ణుడి యొక్క పాదముల మీద పడి నమస్కరించి స్తోత్రం చేశాడు చతుర్ముఖ బ్రహ్మగారు ఆ రోజున. ఎంత చిత్రమైన మాట అన్నాడంటే, ఈశ్వర నువ్వు మనస్సుకి వాక్కుకి అందేటటువంటి వాడివి కావు, ఈ బ్రహ్మాండములన్నీ నిండి నిబిడీకృతమైపోయిన వాడివి. ఎన్ని బ్రహ్మాండాలున్నాయో తెలియదు అసలు ఈ విశ్వంలో. ఆ బ్రహ్మాండములన్నీ కూడా నీ శరీరమున కట్టుకున్నటువంటి ధూళి రేణువులు. అంతటి విరాట్ స్వరూపమున్నవాడివి, అంతటి పరమాత్మవి నా చిన్ని మనస్సులో నువ్వు ఎలా ఇముడుతావు? నేను ఇముడ్చుకోగలనా? నీ గురించి నేను స్తోత్రం చెయ్యగలనా? మనకి ఒక సామెత ఉంటుంది తెలుగులో, పుట్టి బుద్ధి ఎరిగి నాకెన్నడూ తెలియదండి అంటారు. బ్రహ్మగారు చెప్పాడు ఈ మాట కృష్ణుడి దగ్గర. ఏమనో తెలుసా అండి? పుట్టితి బుద్ధి ఎరింగితి పుట్టించితి జగము సగము ఓయను బ్రాయం ఇట్టి వినూతన సృష్టుల పుట్టుట లేదు ఔరా ఇట్టి భూమిలే భూమిన్. స్వామి, పుట్టి బుద్ధిరిగి నేను పుట్టి ఎన్నేళ్లయిందో ఆయన కనురెప్ప ఇలా వేసి ఎత్తితే సంవత్సరం అయింది అప్పటికి. అలాంటి వాణ్ణి నేను పుట్టి బుద్ధిరిగి నా జీవితంలో సగం కాలం అయిపోయింది. అంటే ఎంత పెద్దవాడో చతుర్ముఖ బ్రహ్మగారు, ఎంతమంది వచ్చి వెళ్ళిపోవడం చూశాడో. ఇప్పటి వరకు స్వామి నేను సృష్టి చెయ్యడమే కానీ ఇంకొకడు సృష్టి చెయ్యడం నేను చూడలేదు. అందుకని మోహానికి గురైపోయాను, నేనే సృష్టి చేసేవాణ్ణని. నిన్ను చూసి ఇంత చిన్న పిల్లవాడివి, నువ్వు పరబ్రహ్మం ఏమిటనుకున్నాను. ఆవుల్ని దూడల్ని దాచేశాను. చూసావా, పుట్టి బుద్ధిరిగి నాళ్ళకి నాకు బుద్ధి వచ్చింది ఇంత వయస్సు అయిపోయిన తర్వాత. ఏమి ఆశ్చర్యం స్వామి ఇవాళ. కానీ నా కంటితో నేనేం చూశానో తెలుసా? నేను చేసిన సృష్టికి ప్రతి సృష్టి చెయ్యడాన్ని నా కళ్ళతో చూశాను. నేను దాచిన ఆవులు దూడలు అక్కడున్నాయి, నువ్వు చేసిన ఆవులు దూడలు ఇక్కడున్నాయి. ఇంత పెద్దవాణ్ణి నేను తెల్లబోయేటటువంటి సృష్టిని ఇంత చిన్న పిల్లవాడివి చేశావు. కానీ ఇంత చిన్న పిల్లవాడిలా కనపడుతున్న నీ నాభికమలంలోంచి నేను పుట్టాను. ఏమి చిత్రం, నేను పెద్దవాళ్ల తాతలా కనపడుతున్నాను, నువ్వు మనవడిలా కనపడుతున్నావు. కానీ నువ్వు తండ్రివి, నేను బిడ్డని. లోకం నమ్ముతుందా? ఈ భిన్నత్వంలో ఉంది ఈశ్వరతత్వం. ఏమి ఆశ్చర్యం తండ్రి, ఇట్లా చూడగడం ఎవరికైనా చెల్లుతుందా? నాకు చెల్లింది. నేను ఇవాళ నీ బిడ్డడనై నీ పాదముల దగ్గర కూర్చున్నాను, నువ్వు బిడ్డ.